Audio Jungle.
Hi friends, welcome to Kalpana Telugu channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అలాని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ బలం ఇచ్చేది, లేడీస్కి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి తప్పకుండా ఇది చేసుకొని తిన్నారనుకోండి చాలా మంచిదండి. ఇది అందరికీ తెలిసిందే అనే మాటికి అనుకోవద్దండి. ఇది సున్నుంటలండి. ఇది నేను పొట్టు ఉద్దులతో చేయలేదు, మామూలు ఉద్దిపప్పుతో చేశాను. ఎలా చేసుకోవాలి సింపుల్గా, టేస్టీగా, ఎమ్మీగా చేసుకునేట్టుగా నేను చూపిస్తాను. ఒక కప్పు అయితే ఉద్దులు తీసి ఉద్దిపప్పు తీసుకున్నానండి. మీకు కానీ బ్లా నల్ల ఉద్దులు దొరికితే అది అంత చేసుకోండి. ఆ కప్పుతో తీసుకుని దోరగా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఎందుకంటే హైలో పెడితే తొందరగా మాడిపోతే టేస్ట్ బాగుండదండి. చూడండి, బెల్లం అయితే ఒక కప్పు తీసుకున్నా. ఒక కప్పు ఒక కప్పు ఉద్దులకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. మీ స్వీట్ని బట్టి కూడా వేసుకోవచ్చండి. చూసారా, వేయించుకుంటూ ఉన్నాను. సో ఇంటికి వచ్చిన కొత్త అల్లులకి పెడతారు, ఆడపిల్లలు పెద్ద పాప అయినప్పుడు పెడతారు. ఇది ఇలా చేసి మనం కూడా తింటే బ్యాక్ పెయిన్ అనేది తగ్గుతుందండి. ఇప్పుడు చూసా దోరగా వేగింది. ఆ రోజు అనంగా వడల పులుసు చేశాను. ఈ వడల పులుసు వీడియో కావాలంటే మన ఛానల్, కొత్త ఛానల్ ఉంది కదండి, మీ తిరుపతి అమ్మాయి కల్పనా సురేష్, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో పెట్టాను చూడండి. చూ చూడడానికి అమ్మి ఎమ్మీగా ఉంది, తప్పకుండా చూడండి, సూపర్గా ఉంది. ఇప్పుడు ఆ ఉద్దిపప్పు చల్లారినాక నేనైతే మిక్సీ జార్లో వేసుకొని ఒక మూడు యాలక్కాయలు వేసి ఫస్ట్ దీన్ని పొడి కట్టుకుంటున్నానండి. మరీ మెత్తగా కొట్టుకోవద్దండి, కొంచెం బరకగా కొట్టుకోండి. ఎందుకంటే మెత్తగా కొట్టుకున్నామనుకో నోటికి పట్టుకుంటుంది, బరకగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత నేను ఫస్ట్ అయితే ముక్కాలు భాగం వేసానండి బెల్లము, మళ్ళీ చాలకపోతే వేద్దాము అని. ఇప్పుడు వేసినాక ఈ బెల్లం అయితే పక్కన పెట్టేసా. స్వీట్ అయితే అప్పటికే సరిపోయిందండి. తర్వాత నెయ్యి అయితే కాంచి పెట్టుకున్నానండి. ఇది వచ్చి ఎక్కువ నెయ్యి లాగేస్తుందండి, అందుకని కొంచెం కొంచెం పోసుకోవాలి. కాకపోతే ఫస్ట్ ఒకసారి కొంచెం నెయ్యి వేసి బాగా మొత్తం కలిపేసి మళ్ళీ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. అప్పుడు నెయ్యి అనేది లాక్కుండా ఉంటుంది. ఎందుకంటే ఇది మనం కొంచెం బరకగా కొట్టాం కదండి, నెయ్యి అనేది దానివల్ల ఎక్కువ లాగేస్తుంది. ఈ విధంగా నెయ్యి లేని నెయ్యి ప్లేస్లో కూడా మనం మంచి నూనె అనేసి నువ్వుల నూనె అమ్ముతారు కదండి. అంటే వంటలకి అని అడిగితే ఒక మంచి నూనెగా ఇస్తారండి. అలాంటి నూనె తెచ్చుకొని నెయ్యి ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చండి. ఇంకా బలం అండి నువ్వుల నూనె వచ్చి.
నెయ్యి ఫ్లేవర్ నచ్చని వాళ్ళు అలా చేసుకోండి, ఆయిల్ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఇప్పుడు కొంచెం మొత్తం కలిపేసినాక కొంచెం మధ్యలో పోసి ఉంటలు చేసుకుంటున్నా. మీ ఇష్టం అండి, సైజ్ అంటే మీ ఇష్టము. నాకైతే ఆ కప్పు ఉద్దిపప్పు వేసాను కదండి, ట్వంటీ అయితే వచ్చాయి. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోయింది, కనీసం ట్వంటీ డేస్ అయిపోయిందండి. అయినా కానీ వీడియో పోస్ట్ చేయలేకపోయినాను. చెప్పాను కదా కొంచెం బిజీగా ఉన్నాను, అందుకనే. ఇలా పెట్టుకుంటే మనం వారం పది రోజులు కూడా తినచ్చు. అయినా నాకు ఇరవై లడ్లు అయితే అయ్యాయండి. ఇదిగోండి, మా ఫస్ట్ నా పెద్ద చిన్న అబ్బాయికి ఇచ్చాను, తిన్నాడు, బాగుంది మమ్మీ అన్నాడు. ఆ పొడి మిగిలితే నేను తింటా అంటే వీడియో తీస్తా అన్నాడు. ట్రైపోడ్ పోయింది అండి, అందుకనేసి ఆ అబ్బాయి తీస్తా అన్నాడు. చూసారా ఎలా ఉన్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. కల్ప మీ తిరుపతి అమ్మాయి Kalpana సురేష్. బాయ్.